హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము లైట్ వెయిట్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి బ్రిక్ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పైవైపు ప్లెయిన్ బార్డర్ వస్తుంది, గ్రీన్ కలర్. మధ్యలో అంతా ఇలా చెక్స్తో బాక్సెస్ వచ్చేసి వాటి మధ్యలో బుటీస్ వస్తాయి గోల్డ్ జరీతో. ఇది శారీ ప్యాటర్న్. కింది వైపు బార్డర్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది, ఇలా బుటీస్ వస్తాయి. బార్డర్ మీద మనకు గ్యాప్తో బుటీస్ వస్తాయి, జరీ బుటీస్ ఒకదాని కింద ఒకటి వచ్చి మధ్య గ్యాప్ వస్తుంది. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది, యాంటిక్ జరీతో రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి గ్రీన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఇలా చెక్స్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 14,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లావెండర్ కలర్కి మన పీచిష్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ పై వైపు ప్లెయిన్ బార్డర్ వస్తుంది, మధ్యలో చెక్స్తో బుటీస్ వస్తాయి. కింది వైపు బార్డర్ ప్లెయిన్ బార్డర్ వచ్చేసి బుటీస్ వస్తాయి గోల్డ్ జరీతో. పళ్ళు గోల్డ్ జరీతో రిచ్ పళ్ళు వస్తుంది, పెద్ద పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి చెక్స్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 14,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి రస్ట్ కలర్కి మన వాయిలెట్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి, dark brinjal colour. Same pattern, plain border పైవైపు, మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చి బుటీస్ వస్తాయి. వాటి మధ్యలో బుటీస్ మధ్యలో కూడా పికాక్ డిజైన్తో ఉన్నాయి, కొన్నేమో వేరే డిజైన్తో ఉన్నాయి. కింది వైపు ప్లెయిన్ బార్డర్ వచ్చేసి బుటీస్ వస్తాయి. పళ్ళు క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ ఇది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి చెక్స్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 14,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మిక్స్డ్ షేడ్లో ఉందండి. పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సేమ్ ప్యాటర్న్, పైవైపు ప్లెయిన్ బార్డరు, మధ్యలో అంతా ఇలా చెక్స్తో బుటీస్. ఈ బుటీస్ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా వస్తుంది. కింది వైపు బార్డరు ప్లెయిన్ బార్డర్ వచ్చేసి బుటీస్ వచ్చాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి చెక్స్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 14,000 రూపీస్ అండి. బ్లూ కలర్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. సేమ్ ప్యాటర్న్, దీనికి పైన ప్లెయిన్ బార్డరు, మధ్యలో చెక్స్ వచ్చి బుటీస్ వచ్చాయి. దీనికి మనకు చాంద్బాలి టైప్లో వచ్చింది డిజైన్ అనేది. పికాక్, దాని మధ్యలో కూడా మళ్ళీ పికాక్ వచ్చింది.
కింది వైపు ప్లెయిన్ బార్డర్ బుటీస్ వచ్చాయి. పళ్ళు మెజంతా కలర్ పళ్ళు మీద యాంటిక్ జరీతో వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 14,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. పైవైపు ప్లెయిన్ బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చి వాటి మధ్యలో బుటీస్. దీనికి కూడా చాంద్బాలి టైప్లో వచ్చింది డిజైన్. పీకాక్ కూడా వచ్చింది మధ్యలో. కింది వైపు బార్డర్ ప్లెయిన్ బార్డర్ మీద మనకి బుటీస్ వచ్చాయి. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది యాంటిక్ జరీతో. ఇది బ్లౌజ్ ప్లెయిన్, మామూలుగా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి చెక్స్ వస్తాయి, బార్డర్ ప్లెయిన్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 14,000 రూపీస్ అండి. ఇవండి లైట్ వెయిట్ పట్టులో ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాక కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మీకు ఎలా వీలైతే అలా రావచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.